ఈ విధంగా cpm పార్టీ మొదటి నుంచి కూడా ఉక్కు పరిరక్షణ ఉద్యమంతో నిత్యం కూడా నడిపిస్తా ఉంది. వారందరికీ కూడా పేరు పేరున పార్టీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడాలని చెప్పేసి ఎందుకు కోరుతా ఉన్నామంటే, ఆడ పనిచేసే ముప్పై వేల మంది ఉద్యోగుల కోసం కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి మూడు వంతుల్లో రెండు వంతులు తగ్గించుకుంది, ఒక వంతే నడుస్తూ ఉంది ఇప్పుడు. దీని ద్వారా గాజువాక మార్కెట్లో, andhra రాష్ట్ర మార్కెట్లో ఐదు వేల రూపాయల టన్ను అదనంగా అమ్ముతున్నారు మార్కెట్లో, బ్లాక్ మార్కెట్. ఇది ప్రజల నష్టం కాదా? కరోనా కాలంలో మెడికల్ ఆక్సిజన్ టన్ను రెండు లక్షల రూపాయలు దండుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టన్ను కేవలం పదకొండు వేల రూపాయలకే మెడికల్ ఆక్సిజన్ పెంచింది ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు రైతులకి కావాల్సిన అమోనియా కూడా సరఫరా చేయలేకపోతా ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమోనియా తయారు చేసి పుష్కల బ్రాండ్తో అమోనియా సరఫరా చేస్తుంది రైతులకి. అట్లాగే రోడ్లు వేసుకోవాలంటే తారు కూడా సరఫరా చేస్తుంది. యువకులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తా ఉంది. ఈ రాష్ట్రానికి, కేంద్ర ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల పన్నులు కడతా ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఇట్లా అనేక బహుళార్థక ప్రయోజనాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేదాన్ని కాపాడుకోవడం ప్రజల అవసరం. visakha ఉక్కు కనుక ప్రభుత్వ రంగంలో లేకపోతే ఒక టన్ను స్టీల్ రాబోయే కాలంలో లక్ష రూపాయలు పెట్టి ప్రజలు కొనుక్కోవాలని పరిస్థితి వస్తూ ఉంది. సింగిల్ బెడ్రూమ్ బిల్లు కట్టినా, పది కోట్ల రూపాయలు బిల్లు కట్టినా స్టీల్ కామన్ గా కావాల్సిందే. ఆ స్టీల్ ఈ ధరకు ఎక్కడ దొరుకుతుంది మనకి? కాబట్టి దీన్ని చంపేయడం ద్వారా బ్లాక్ మార్కెట్ పెంచుకోవడం కోసం, ప్రైవేట్ ప్రైవేట్ పెంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయ్యా మోడీ గారు రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నులు కావాలని చెప్పేసి చెప్తా ఉంది ప్రభుత్వం. మూడు వందల మిలియన్ టన్నులు కావాలని చెప్పే మీరు ఇప్పటికి కనీసం నూట యాభై మిలియన్ టన్నులు మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. ప్రైవేట్లో కానీ, పబ్లిక్లో కానీ, గవర్నమెంట్లో కానీ ఎక్కడ కానీ నూట యాభై మిలియన్ టన్నులు జరుగుతూ ఉంది. మీరు పెట్టిన టార్గెట్ ఆరేళ్లో ఉంది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు నూట యాభై మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తే ఈ ఆరేళ్లో నూట యాభై, ఇంకో నూట యాభై పూర్తి చేసే పరిస్థితి ఉందా? లేదు. కావాలని చెప్పేసి మన visakha ఉక్కుని చంపేయాలనుకుంటా ఉన్నారు. ఏమంటే స్ట్రాటజిక్, నాన్ స్ట్రాటజిక్ కదా. ఏది స్ట్రాటజిక్? visakha ఉక్కు అంటే భారతదేశ ఉక్కు కర్మాగారం అనేది స్ట్రాటజిక్ రంగంలో లేకపోతే, ఉక్కే లేకపోతే అభివృద్ధి ఎక్కడ ఉంది అసలు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడి నుంచి వస్తుంది అసలు? ఓ రోడ్డు వేయాలన్నా, బ్రిడ్జి కట్టాలన్నా, డ్యామ్ కట్టాలన్నా, ఓ ట్రైన్ తయారు చేయాలన్నా, కారు తయారు చేయాలన్నా, ఓ రాకెట్ తయారు చేయాలన్నా ఏదైనా స్టీల్ కావాలి. ఈ స్టీల్ లేని పరిస్థితి తీసుకొద్దాం అనుకుంటారు. స్ట్రాటజిక్ నాన్ స్ట్రాటజిక్ సమస్య కాదు. visakha ఉక్కు telugu వాళ్ళకి ఉండాలి, పూర్వీకుల త్యాగాలు నిలబెట్టాలి, ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు నిలబెట్టాలి, అరవై ఏడు మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, పద్ పద్నాలుగు మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీలు రాజీనామాల్ని గుర్తు చేసుకుంటూ, ఈ ముప్పై రెండు మంది ప్రాణ బలిదానాలను గుర్తు చేసుకుంటూ, యువకుల ఉద్యమాలు గుర్తు చేసుకుంటూ, visakha ఉక్కు telugu హక్కుగా ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా కొనసాగే వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది. దాంతో పాటు cpm ఉంటుందని చెప్పి తెలియజేసి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాం. Thank you.
Ayodhya గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మహిళా సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సత్యవతి గారిని వచ్చి మాట్లాడవలసిందిగా.
కానీ టైము తక్కువ ఉంది, మాట్లాడవలసిన వక్తలు చాలా మంది ఉన్నారు. అదే సమయం పాటించాల్సిందిగా కోరుతాము.
కరెక్ట్ గా మాకు సమయం పాటించవలసిందని చెప్పారు. ఎస్, ముందుగా ఈ మహాధర్నాకు విచ్చేసినటువంటి కార్మిక సోదరులకు సోదరీమణులకు ఐద్వా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇది మహాధర్నా అనేది కొత్తది కాదు. గత నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు ఏళ్ళు అవుతుంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు పెద్ద ఆందోళన చేశాము. గత నాలుగు సంవత్సరాలుగా ధర్నాలు ఆందోళనలు అక్కడ టౌన్ లో జేఏసీ ఆధ్వర్యంలో, ఇక్కడ పోరాట రక్షణ కమిటీ ఆధ్వర్యంలో చేస్తూనే ఉన్నాము. మరి గత ప్రభుత్వం నాలుగేళ్లుంది. అలాగే మోడీ గారు విశాఖపట్నం వచ్చారు, కానీ మన ప్లాంట్ మాత్రం చూడలేదు. అలాగే ఇక్కడ మహా ధర్నా కూడా గత తెలుగుదేశం పార్టీ చేసింది, వాళ్ళు ఇక్కడ హామీలు ఇచ్చారు. అలాగే జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ధర్నా చేస్తున్నప్పుడు అక్కడ ఇప్పుడు ఎంపీ భరత్ గారు వచ్చి హామీ ఇచ్చారు, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలోనే ఉండాలని చెప్పి. ఈ రోజు ఏమైంది అంటే అధికారంలో లేనప్పుడు చెప్తూ ఉంటారు, అధికారంలో ఉన్నప్పుడు నో రిజల్ట్. మరి వాళ్ళు ఇప్పుడు హామీ ఇవ్వాలి కదా. పది శాతం వాటాలు అమ్ముతామన్నప్పుడు మొత్తం మహిళా సంఘంగా అలాగే కార్మికులు రోడ్డుకు వచ్చి పెద్ద ఆందోళన చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాఠీ చార్జీ చేయించి జైల్లో పెట్టారు. అయినా ఆ పోరాటంలోనే వాళ్ళు విరమించుకున్నారు. అది పోరాటాలే మనకి మార్గం. ఇది ప్రభుత్వ రంగ సంస్థగా ఉండాలంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బిహెచ్పివి ఈ రోజు మన ఏచూరి గారుకి మనం నివాళులు అర్పించాము. అలాగే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు బిహెచ్పివి కూడా ఒక సంవత్సరం పాటు, ఇది నాలుగేళ్లు, ఒక సంవత్సరం పాటు మహిళలు అందరూ కూడా రోడ్డు మీద టెంట్ వేసుకుని అనేక రూపాల్లో కార్యక్రమాలు చేశారు. ఫైనల్ గా ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చేస్తామని నిర్ణయం చేశారు. మేము అందరూ ఆందోళన చేశాము. ఎల్ఎన్టీ వాడు రెండు మూడు సార్లు వస్తే వెనక్కి తరిమి కొట్టారు మొత్తం కార్మికులందరూ. ఎక్కువ మహిళలు ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. ఎందుకు? మన ఈ కార్మికులు ఎంతమంది ఉన్నారో అంతమంది మహిళలు ఉంటారు. దేశంలో సగ భాగం మహిళలు. మహిళలు ఉద్యమిస్తేనే ఏదైనా పోరాటం విజయవంతం అవుతుంది. అలాగే అప్పుడు ఆ బిహెచ్పివి అవి ఎల్ఎన్టీ వాళ్ళ వెహికల్స్ వస్తూ ఉంటే రోడ్డుకి అడ్డంగా ఆ వెహికల్స్ ముందు, రోడ్డుకి అడ్డంగా కూడా ఆ వెహికల్స్ ముందు మొత్తం మహిళలు ఒక వంద నూట యాభై మంది పడుతున్నారు. లేవలేదు, వెళ్ళనివ్వండి, లోపలికి వెళ్ళండి, మీరు స్వాధీనం చేసుకోండి, కానీ మా బాధలు మీరు తెలుసుకోకపోతే మమ్మల్ని చంపి మీరు వెళ్ళండి అని చెప్పన్నారు. వెంటనే వాళ్ళు ఆపారు. అప్పుడు రోసయ్య గారు దిగి, అమ్మో ఎంత ఉధృతంగా ఉంది, మహిళలు పోరాటంలోకి వస్తే అది చాలా ఉధృతం అవుతుంది, దాన్ని విజయవంతం చేయకపోతే మా ప్రభుత్వాలు ఉండవని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్లీ గా యాక్షన్ తీసుకున్నారు. అప్పుడు మన ఎంపీలు ఉన్నారు అక్కడ, మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏసీ గారు రాజ్యసభ సభ్యులు, ఈయన మంచి యాక్షన్ తీసుకున్నారు. అప్పుడు మాట్లాడి వాళ్ళందరితో మన యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాట్లాడి ఖచ్చితంగా బిహెచ్పివిని నవరత్నాల్లో ఒకటైనటువంటి బిహెచ్ఎల్ లో విలీనం చేశారు. ఇప్పుడు అది ప్రభుత్వ రంగ సంస్థగానే ఉంది. ఎందుకు?
పోరాటం కారణంగా పోరాటం విజయవంతమైంది. అలాగే ఈ రోజు కూడా మహిళలు ఉద్యమించాలి. మనం కూర్చున్నాం కరెక్టే, అలానే ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు గతంలో ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. మీరు ఇప్పుడు స్టీల్ మన visakha ఉక్కు గుజరాత్ లో సర్దార్ వల్లభాయ్ పటేల్ కట్టడానికి, విగ్రహం కట్టడానికి కొన్ని వేల టన్నులు అక్కడ ఇచ్చారు. అలాగే కోవిడ్ లో ఆక్సిజన్ ఎవరు ఇచ్చారండి? ప్రభుత్వ సంస్థలు ఇస్తాయా? ఒక ఈ ఈ సంస్థ గవర్నమెంట్ సంస్థ కాబట్టి మన అన్ని హాస్పిటల్స్ కి వాళ్ళు ఆక్సిజన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థ ఉంటేనే ప్రజల క్షేమం. ఈ రోజు సంక్షేమ పథకాలు అంటున్నారు, పెన్షన్లు అంటున్నారు, అంటే వాళ్ళ ఓట్ల కోసం అన్ని తప్ప ఈ సంస్థ నిలబెట్టారు కాదు. లక్షలాది మంది బ్రతుకుతున్నారు. ఏ వీళ్ళు అవసరం లేదా ప్రభుత్వాలకి? వీళ్ళు అక్కర్లేదా? ఖచ్చితంగా ఇది ఇది ప్రైవేట్ అయితే మాత్రం ఇది శ్మశాన వాటిక అయిపోతుంది విశాఖపట్నం. ఇది స్టీల్ సిటీ, ఉక్కు నగరం. ఈ ఈ గాజువాకలో ఎక్కువ వాళ్ళ యొక్క జీవన ఉపాధి పెరిగిందంటే కేవలం స్టీల్ ప్లాంట్. ఈ రోజు విశాఖపట్నం ఇలా ఉందంటే కేవలం స్టీల్ ప్లాంట్. గత నలభై ఏళ్లగా ఏ ప్రభుత్వం వచ్చినా ఒక ప్రభుత్వ రంగ సంస్థ కూడా కట్టలేదు. ఇలాంటి మళ్ళీ ఇప్పుడున్న సంస్థని మూసివేస్తాం, అమ్మివేస్తాం అంటున్నారు. ఈ మహాధర్నాలు ఇంకా చేయాలి. ఇది ప్రజా పోరాటం కావాలి, అందరినీ కలుపుకోవాలి. ఇది ఇది శైలిలో విలీనం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సత్యవతి గారికి ధన్యవాదాలు.
ఒక పాయింట్ ఏదో మంచి, వచ్చే ఆదివారం, ఇవాళ పదిహేనో తారీఖు ఆదివారం, వచ్చే తారీఖు ఇరవై రెండు ఆదివారం పెదగంట్యాడ జంక్షన్లో, అలాగే వడ్లపూడి జంక్షన్లో, అగనంపూడి జంక్షన్లో, అట్లాగే టౌన్షిప్ సెంటర్లో నాలుగు చోట్ల కూడా ఏకకాలంలో సిఐటి ఆధ్వర్యంలో ధర్నాలు చేయాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం చేశాం. మొన్న వారం చేయాల్సింది వర్షాల కారణంగా వాయిదా పడింది. ఆ నాలుగు ధర్నాలు కూడా జరిగితే వాటికి కూడా మీరంతా కూడా సంఘాల నాయకులు కూడా నాలుగు ధర్నాలకి కూడా ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల ఒంటి గంటల జరుగుతాయి. వాటికి సహకరించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మన ధర్నాను ఉద్దేశించి స్టీల్ ప్లాంట్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ నాయకులు కామ్రేడ్ కేవిడి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you Srinivasaraju గారు. ముందుగా ఈ visakha ఉక్కుని పరిరక్షించాలని గత మూడున్నర సంవత్సరాలుగా అలుపెరగకుండా పోరాడుతున్న అందరికీ ధన్యవాదాలు. అయితే గత కొద్ది కాలంగా, గత కొద్ది నెలలుగా హలో గత కొద్ది నెలలుగా మన పోరాటంలో ఉధృతి తగ్గింది. ఓకేనా?
అయితే అయితే ఫ్రెండ్స్, నేను కొన్ని వాస్తవాలు చెప్పడానికి మీ ముందుకు వచ్చా. జనరల్ గా ఎప్పుడైనా కూడా కార్మికులు కానీ అధికారులు కానీ వాళ్ళ వేతన సవరణల గురించి కానీ వాళ్ళకి కావాల్సిన ఎలవెన్సుల గురించి కానీ సమ్మెలు చేయటం, పోరాటాలు చేయటం అనేది మనం గత డెబ్బై సంవత్సరాల్లో పర్టికులర్ గా ప్రత్యేకించి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అనేకం చూసాం. కానీ గత పది పన్నెండు సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా సంస్థల కోసం రోడ్ల మీదకి రావటం, అది బిఎంఎల్ కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, బిహెచ్ఎల్ కావచ్చు, ఈ రోజున visakha ఉక్కు కావచ్చు. అంటే మేము మా సంస్థ కోసం మేము లోపల పనిచేస్తూ బయట ఉద్యమాలు చేయాల్సి వచ్చిన అవసరం ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరం. అది ఫ్రెండ్స్, నేపథ్యం తీసుకున్నప్పుడు, ఈ అమ్మకానికి నేపథ్యం తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖున రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖున visakha ఉక్కు ఆరు మిలియన్ టన్నుల దిశగా దూసుకుపోతున్న తరుణంలో సడన్ గా ప్రైవేటీకరణ, వంద శాతం ప్రైవేటీకరణ ఒక పాలసీ పేరుతో చెప్పారు. ఆ పాలసీ ఏంటంటే స్ట్రాటజిక్, నాన్ స్ట్రాటజిక్. మూడు వందల యాభై పైచీలకు పబ్లిక్ సెక్టర్స్ ని రెండుగా విభజించి రెండు కోవిడ్ల మధ్యలో ఎవరిని అడిగి చేశారు? ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము అనేక మందిని కలిసాం, అనేక రిప్రజెంటేషన్ ఇచ్చాం, కానీ మా ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పలేరు. స్టీల్ ఎలా నాన్ స్ట్రాటజిక్ అయింది? ఇవాళ రోజున మనం చూసాం, తుంగభద్రలో వంద టీఎంసీలు కోల్పోయే తరుణంలో ఆ గేట్, స్టాప్లా గేట్ స్టీల్తో తయారు చేశారు. నిన్నగాక మొన్న ప్రకాశం బ్యారేజీకి కౌంటర్ వెయిట్లు విరిగిపోతే డెబ్బై రెండు గంటల్లో దానికి కౌంటర్ వెయిట్స్ స్టీల్తో తయారు చేశారు. కృష్ణలంక రిటైనింగ్ వాళ్ళు గత రెండు ప్రభుత్వాలు నిర్మించినప్పుడు ఆ వాల్ లేకపోతే వాళ్ళ రోజున రెండు లక్షల మంది మునిగి ఎంత ప్రాణ నష్టం జరిగేదో కూడా తెలిసేది కాదు. అలాంటి రిటైనింగ్ వాల్ ఫౌండేషన్ అంతా కూడా స్టీల్ కాంక్రీట్. అంటే ఎంత ఇంపార్టెంట్. మొన్న కేరళ వరదలు వరదల్లో చూసాం, రాత్రికి రాత్రి ఒక బ్రిడ్జ్ని అక్కడ నిర్మించారు ఆర్మీ, అది స్టీల్ బెయిలీ బ్రిడ్జ్. అంటే ఎంత ఇంపార్టెంట్ స్టీల్ని నాన్ స్ట్రాటజిక్ లో ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారంటే మాకు ఐఏఎస్ఎల్ దగ్గర నుంచి మినిస్టర్ల దగ్గర నుంచి ఎంపీల వరకు ఎవరు సమాధానం చెప్పాల.
మాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజున కోవిడ్ వల్ల ఎకానమీ దెబ్బతింటే ఒక లక్ష కోట్లు సేకరిద్దామన్న ఉద్దేశంతో ఇది ఇరవై వేల ఎకరాలతో చాలా అందంగా ఉంది, దీన్ని ఎవరైనా కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఇక్కడ దీన్ని అక్కడ నగరనారిని అమ్మటం కోసం నాన్ స్ట్రాటజిక్ లో పెట్టడం జరిగిందని అయితే మాకు అర్థమైంది. అయితే తర్వాత అదృష్టవశాత్తు మనం జిఎస్ అన్ని కూడా తిరిగి నార్మల్సీకి వచ్చిన తర్వాత ఆ పాలసీని అమెండ్ చేసి దీన్ని నిలబెట్టాలనే దానిలో ఎవరికి కూడా చిత్తశుద్ధి లేకుండా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి మేము ఈ వేదికగా నేను ఇంకోటి కోరుతున్నాను. యాక్చువల్గా ఈ సబ్జెక్ట్ చాలా ఉంది, కాకపోతే టైం కూడా లేదు. ఇక్కడ దురదృష్ట అత్యంత దురదృష్టకరమైన విషయం గత మూడు సంవత్సరాల్లో ఏం జరిగిందంటే, పోలవరం కట్టినప్పుడు కడుతున్నప్పుడు గత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు వేసుకెళ్లి పోలవరాన్ని చూపించారు. మరి visakha ఉక్కును అమ్ముతున్నప్పుడు కనీసం ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి లోపలికి వచ్చి చూడాలి కదా. కనీసం uttarandhra ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న ఏడుగురు ఐదుగురు ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు అందరూ కలిసి ఒకసారి ఒక రెండు బస్సుల్లో వచ్చి visakha ఉక్కును చూసి, మాకు అక్కడ ఒక అక్కడ రెండు పెద్ద పెద్ద హాల్స్ ఉన్నాయి, మమ్మల్ని పిలిచి ఇది దీనివల్ల మేము అమ్మేస్తున్నాము, ఇది అమ్మకపోతే దేశాభివృద్ధి లేదు, ఇది అమ్మకపోతే దేశం లేదంటే అమ్మేయంగానే మేము చెప్తాం. ఒక్కసారి వచ్చి ప్రజాప్రతినిధులందరూ visakha ఉక్కు కోకోవం దగ్గర నుంచి రోలింగ్ మిల్స్ వరకు, అలాగే మేము డెవలప్ చేసిన గ్రీనరీ, ఇక్కడ విశాఖపట్నానికి ఎన్విరాన్మెంట్ ఎంత ఇస్తున్నామో, మేము చేసేవన్నీ కూడా వచ్చి చూసి ఇది అమ్మేద్దాం అంటే ఖచ్చితంగా అమ్మేద్దాం, ఇది అందరికీ తీసుకువెళ్ళండి. నెక్స్ట్ ఇందాక అయోధ్యరామ్ గారు చెప్పారు, ఇది ఓన్లీ ఎంప్లాయీస్ రిలేటెడ్ కాదు, ఇది ప్రజలందరి ప్రజలందరిది. నెక్స్ట్ దీన్ని అమ్మటంలో లాభ ఇప్పుడు ఏమైనా నష్టాలు అంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో అనౌన్స్ చేసినప్పుడు వెయ్యి కోట్ల లాభాల్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అమ్ముతామన్నప్పుడు ఫస్ట్ హాఫ్ లో వెయ్యి ఎనిమిది కోట్ల లాభం డిక్లేర్ చేసిన కంపెనీని ఇవాళ రోజు నష్టాలు వచ్చినాయి కాబట్టి అమ్మేస్తామంటున్నారు. నెక్స్ట్ అమ్మాలి అంటే స్టీల్ నాన్ స్ట్రాటజిక్ అయినప్పుడు sail లో ఎనిమిది యూనిట్లు ఉన్నాయి, సేలంని కాపాడుకున్నారు. భద్రావతికి నిన్న కాక మొన్న భద్రావతికి మూడు వేల కోట్లు అవసరం అని అనుకుంటే లాస్ట్ ఇయర్ వరకు పదిహేను వేల కోట్లు వాళ్ళ sail నుంచి ఆయన మంత్రి గారు అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఆయన కర్ణాటక మంత్రి, ఇద్దరు ఎంపీలు, వాళ్ళకి ఇద్దరు ఎంపీలతో ఒక కేంద్ర మంత్రి తీసుకుని వాళ్ళ భద్రావతి కర్మాగారం ఇవాళ రోజున ఇంజనీర్స్ డే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు మీద ఉన్న భద్రావతికి ఆయన అంత సెంటిమెంట్కి విలువ ఇచ్చినప్పుడు ముప్పై రెండు మంది ప్రాణాలకి ఇంత రాష్ట్రం అంతా కలిపి ఏకైక ఉద్యమం జరిగింది andhra తెలంగాణ రాయలసీమ, కేవలం visakha ఉక్కు స్వాతంత్రోద్యమం తర్వాత. ఇలాంటి ఇంత సెంటిమెంట్ ఉన్న ప్లాంట్కి ప్రజల నుంచి మద్దతు ఎంతవరకు వస్తుంది? మాకు మేము చాలా తీవ్ర ఆవేదనతో ఉన్నామండి గత పర్టికులర్ గా రెండు సంవత్సరాలుగా. ముందు ఆరు నెలలు వచ్చినంత ఆవేశంగా ఇవాళ రోజున ప్రజలు కూడా రావటం లేదు. ఖచ్చితంగా ఇది అందరికీ ప్రజలందరి ఆస్తి కాబట్టి ప్రజలకి ఇందాక అయోధ్యరామ్ గారు చెప్పినట్టు రేపు టన్ను లక్ష అయితే ప్రతి ఒక్క దాని మీద పెరుగుద్ది. వాళ్ళ రోజు టోల్ గేట్ ఎంత పెరుగుతుందో కూడా ఎవరికి తెలియట్లా. రేపు టోల్ గేట్ వాళ్ళు ఉన్న దానికి డబల్ అవుద్ది.
ఆఖరికి తోటకూర దగ్గర నుంచి కూడా తినే తోటకూర దగ్గర నుంచి అన్ని పెరుగుతాయి. ఖచ్చితంగా ఇది ప్రజలందరికీ నష్టం చేకూర్చేవి. దీన్ని అమ్మాలనుకున్నప్పుడు నాన్ స్ట్రాటజిక్ లో పెట్టి దీన్ని అమ్మితే రేపు sail కూడా అమ్ముతారు. sail అమ్మిన తర్వాత ఇంక ఏమి మిగలదు. సిమెంట్ ప్లాంట్ లాగానే నిత్యావసరమైన స్టీల్ కూడా ఎవరికి అందుబాటులో లేకుండా పోతుంది. సో దీని అంతటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా మీ మీ ప్రజాప్రతినిధులను అడగండి. అలాగే యూట్యూబ్ లో ఎవరైతే నేను యూట్యూబర్స్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మూడు రోజుల నుంచి చూస్తున్నా, ఎవరికి నోటుకొచ్చిందో వాళ్ళు రాస్తున్నారు, ఎవరికి నోటుకొచ్చిందో వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ అయ్యారంటాడు ఒకడు. అసలు ఇక్కడ పెట్టింది ఎందుకండి? ఇవాళ రోజున వంద ఎకరాలు ఇచ్చి ఎవడన్నా సంస్థ పెడతామని వస్తే ఫస్ట్ ముఖ్యమంత్రి గారు అడిగే ప్రశ్న, మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు? నేను మీకు ఇస్తా, అన్ని ఇస్తా, మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు? టీసీఎస్కి ఇస్తే అక్కడ వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఒప్పందం ఇచ్చారు. అలాగే ఇప్పుడు హెచ్సిఎల్ స్టార్ట్ చేశారు, ఫస్ట్ పేజ్ లో వెయ్యి, సెకండ్ పేజ్ లో రెండు వేలు ఏదో చెప్పారు. అలాగే ఇక్కడ ఇరవై వేల ఎకరాలు ఇచ్చినప్పుడు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ రావాలి? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదహారు వేల మంది ఎంప్లాయీస్ తో ఇదే కాంట్రాక్ట్ లేబర్ తో ఇంతకన్నా నాలుగు వేల మంది ఎక్కువ మంది ఎంప్లాయీస్ తో వెయ్యి కోట్ల లాభాలు వచ్చినాయా? ఇప్పుడు ఇదే ఎంప్లాయీస్ ఇంకో మూడు వేలు తగ్గించి ఐదు వేలు తగ్గించకపోతే నష్టాలు వస్తాయా? అంటే ఎక్కడికి వెళ్తున్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఒక పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నామా? కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా తెలుసుకుని యూట్యూబర్స్ రండి. లేని పక్షంలో నా పేరు K V D Prasad, steel plant executive association general secretary. మీరు విశాఖపట్నం వచ్చి స్టీల్ ప్లాంట్కి వచ్చి మా దగ్గర ఉంటే అన్ని డాక్యుమెంట్స్ ఇస్తాను. మీరు దయచేసి నిన్న సాయి గారు జర్నలిస్ట్ లాంటి వాళ్ళు కూడా అవాస్తవాలు మాట్లాడారు. ఖచ్చితంగా యూట్యూబ్ లో యూట్యూబర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఎలాంటివి కావాలన్నా మేము ఇస్తాం వాస్తవాలు. వాస్తవాలను బట్టి మీరు పంపించండి కథనాలు ప్రజల్లోకి. ఈ అవకాశం ఇచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ వారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ఫస్ట్ టైం నేను ఇంతమంది నాన్ ఎంప్లాయీస్ ను కూడా చూస్తున్నాను, పర్టికులర్ గా లేడీస్ ని చూస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలమ్మా. దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోజున అనుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే దీన్ని ఖచ్చితంగా దీన్ని కాపాడగలరు. కాపాడగలటం కాదు, ఇది మళ్ళీ రానున్న ఐదు సంవత్సరాల్లో ఇంకో ఫైవ్ మిలియన్ టన్కి ఎక్స్పాన్షన్ అయ్యి ఇక్కడ ఉన్న నిర్వాసితులందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. sail విలీనం చేస్తే ఆ దిశగా పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
కేవిడి ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి, ఈ ధర్నాన్ని ఉద్దేశించి గాజువాక cpm పార్టీ జోన్ కార్యదర్శి రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు గాజువాక ఉందంటే స్టీల్ ప్లాంట్ వల్ల, స్టీల్ ప్లాంట్ ఉందంటే గాజువాక. ఈ గాజువాక అభివృద్ధి అవడానికి కూడా ముఖ్యంగా స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ పెట్టే గాజువాకలో ఆటో నగర్ వచ్చింది. ఆటో నగర్లో సుమారుగా ఆరు వందల కంపెనీలు, అలాగే ఈ బట్టల షాపులు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్, అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్ వల్ల రావడం జరిగింది. గాజువాకకి కొనుగోలు శక్తి ఎక్కువ ఉందని కారణం స్టీల్ ప్లాంట్. అలాంటిది స్టీల్ ప్లాంట్ అమ్మేస్తే మా బతుకులు ఏమైపోతాయి, వ్యాపారాలు ఏమైపోతాయని ఆందోళనకరంలో గాజువాక మార్కెట్లో కానీ గాజువాక ప్రజలు ఆలో ఆందోళనలో ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ కాపాడవలసిన బాధ్యత మన అందరితో ఉంది. ఎందుకంటే అంతకుముందు మనకి స్టీల్ ప్లాంట్ ఏర్పడిన తర్వాత మొత్తం షిప్ యార్డు అన్ని మొత్తం కంపెనీలకి పుట్టినిల్లు గాజువాక ప్రాంతం. అలాంటి ప్రాంతం అభివృద్ధి అయ్యి ఈరోజు తలసరి ఆదాయంలో గాజువాక మండలం మొదటి స్థానంలో ఉంది. అలాగే కొనుగోలు శక్తిలో మొదటి స్థానంలో ఉంది. ఇలాంటి గాజువాకని నాశనం చేయాలనే ఆలోచనతోటి narendramodi ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఆలోచిస్తుంది. అదానే ఉన్నాడు, గంగవరం పోర్టుకి గంగవరం నిర్వాసితులు గాజువాక ప్రజలు ఇచ్చిన భూమిని పదహారు వందల ఎకరాలు అదానికి ఆ గంగవరం పోర్టుకి ఇచ్చారు. పోర్టు వస్తే ఉద్యోగాలు వస్తాయి, మొత్తం అందరికీ కూడా ఉపాధి కలుగుతుందని ఆ పదహారు వందల ఎకరాలు ఎందుకు ఇచ్చారు? పోర్టు వస్తుందని. అలాగే ఇరవై రెండు వేల ఎకరాలు స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. ఎందుకు స్టీల్ ప్లాంట్ వస్తే మన పిల్లలకి అందరికీ ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్ తరాలు తలరాతలు మారుతాయని ఆలోచనతోటి ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చారు. అంటే గాజువాక ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా పోర్టుకి, స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. ఈ రోజు అదానికి దుర్మార్గంగా అన్యాయంగా అమ్మేశారు. ఈరోజు గంగవరం పోర్టు అదానిది. ఆయన ఏమైనా ఒక ఎకరం భూమి ఇచ్చాడా? అలాగే ఒక ఏమైనా ఒక గజం భూమి ఇచ్చాడా? అలాంటిది ఈ రోజు గంగవరం పోర్టు మీద యాజమాన్యంగా ఆయన అజమాయిషి చేస్తున్నాడు. ఈ గంగ అలాగే స్టీల్ ప్లాంట్ భూమిని కూడా స్టీల్ ప్లాంట్ కూడా అమ్మాలని, అదానికి కట్టబెట్టాలని narendramodi ప్రయత్నం చేస్తున్నాడు. అందువల్ల ఈరోజు స్టీల్ ప్లాంట్ మనకి పక్క సముద్ర పక్కన ఉంది. ఆ సముద్ర పక్కన ఉన్న ప్లాంట్ అమ్మేస్తే వాడు మొత్తం అంతా ప్లాంట్ ని తీసేసి ఆ రకంగా ఏదో ఈ మొత్తం అంతా హోటల్స్ అయి పెట్టాలని కోట్లు కూడా సంపాదించిన ఆ ప్లానింగ్ లో కూడా ఉన్నాడు. మనకు తెలుసు జింక్ ఉంది, ఇంటి గ్రామస్తులందరూ కూడా జింక్ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఆ రోజు ఆ భూమి అంతా ఇచ్చారు. జింక్ పెట్టుబడి చేశారు. చేసింది ఏమైందండి? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నడిచింది. అక్కడ ఆ జింక్ని ఈ రోజు అమ్మేసి ఈ రోజు అక్కడ పరిస్థితి ఉంది. అది కూడా వ్యాపారం చేయాలని చూస్తున్నారు. అలాగే ఈ రోజు narendramodi ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయ్యే క్రమంలో ఉంది. స్టీల్ ప్లాంట్ అభివృద్ధి అయ్యే స్టీల్ ప్లాంట్ ఉంటే uttarandhra కు ఉపయోగం ఉంటుంది. అలాగే రైల్వే జోన్ ఇస్తే uttarandhra కు ఉపయోగం ఉంటుంది. అనేక రకాల చూసుకుంటే రాష్ట్రం అభివృద్ధి అయ్యే పరిస్థితులు ఉంది. ఈ అభివృద్ధిని నాశనం చేయాలనే కుట్రపూరితమైన ఆలోచనతోటి narendramodi bjp ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందువల్లనే చెప్తున్నాం పల్లా శ్రీని గారికి, ఈ పల్లా శ్రీని గారు వేలు ఓట్లు వచ్చే మెజారిటీ వచ్చిందంటే కారణం ఏంటంటే మన స్టీల్ ప్లాంట్ కాపాడుతాడు, మన ఆలోచన చేశారు. అదేవిధంగా మీరు మాత్రం రాజీనామా చేస్తాం, లేకపోతే మిమ్మల్ని మేమైనా మీకోసమే ఉన్నాము, మీకోసం ఎదుర్కొంటామనే మాటలు జనాలు ఎవరో గాజువాక ప్రజలకి కోపం వస్తే మీ తల తీస్తారు. అదే విధంగా మీ తల తీయడానికి కూడా రెడీగా ఉన్నారు. అలాగే pawankalyan గారు వచ్చారు మన స్టీల్ ప్లాంట్ మీటింగ్కి. వచ్చినట్టు ఏమన్నారు? గాజువాక ప్రజలు నాకు ఓటు వేయలేదు, నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎమ్మెల్యే సీట్ రాలేదని చెప్పాడు. ఏ ఈ ఓట్లు వేస్తే నేను స్టీల్ ప్లాంట్ కాపాడుతానని చెప్పాడు ఆ రోజు. మరి ఓట్లు వేసారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. నువ్వేం చేస్తావని cpm పార్టీగా అడుగుతున్నావు. jenasena సైనికులు మా స్టీల్ ప్లాంట్ కాపాడుతాము, మా pawankalyan గెలిపించనని jenasena కార్యకర్తలు అన్నారు. కార్యకర్తలందరూ cpm చేస్తున్న పోరాటానికి అందరూ మద్దతు ఇవ్వాలి, మీరు కూడా ఈ పోరాటంలో పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు tdp ప్రభుత్వం ప్రతి టెంట్ దగ్గరికి వెళ్ళి మా పల్లా సీని గారు నిరాదీక్ష చేశారు, ఆసుపత్రి పాలయ్యారని ఓట్లు అడిగారు. మరి ఇప్పుడు కూడా ఆసుపత్రి పాలయ్యేలాగా మీరు కూడా పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాలు పట్టి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాంబాబు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు స్టీలు సిఐటియు సీనియర్ నాయకులు అలాగే పార్టీ నాయకులు ఎన్ రామారావు గారిని మాట్లాడవలసింది.
సభాధ్యక్షులు శ్రీనివాసరాజు గారు, అలాగే ఈ యొక్క మహాధర్నాకు విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా నా నమస్కారాలు. సరే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మహాధర్నా అనేది జరుగుతూ ఉంది. ఈ మహాధర్నాన్ని ఉద్దేశించి అనేక మంది నాయకులు నా ముందు మాట్లాడడం అనేది జరిగింది. సరే, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటనేది వారందరూ కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం మాత్రం మనం అర్థం చేసుకోవాలి. ఎందువల్లంటే ఈరోజు దాదాపు తొమ్మిది మూడు సంవత్సరాలు తొమ్మిది మాసాల నుండి ఈ పోరాటం అనేది జరుగుతూ ఉంది. ఈ పోరాట ఫలితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మారిపోయింది. కేంద్రంలో కూడా పోటాపోటీ అత్య పోటాపోటీ దీంతో వారు అధికారంలోకి రావడం అనేది జరిగింది. కానీ ఎప్పటికీ కూడా ఈ bjp తన విధానాలు మార్చుకోలేదు. ఇక్కడ అది కాక గమనించాలి. విధానాలు మార్చుకోకుండా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు రక్షించబడతాయంటే మాత్రం అది సాధ్యం కాదు. విధానం మార్చుకోవాలని చెప్పి మనం చెప్పాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అయితే ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో వచ్చినటువంటి తెలుగుదేశం అలాగే jenasena పార్టీలు ఆ యొక్క కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నా సరే వాళ్ళు కూడా ఆ విధానాలు బలపరుస్తున్నారు తప్పిస్తే ఆ విధానాలు మార్చమని అడిగిన పరిస్థితి అనేది లేదు. కారణం ఏంటంటే మీరు చూస్తూ ఉన్నారు, గతంలో కూడా మీరు తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉన్నారు, రెండు వేల సంవత్సరంలో మేమే మా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించేశారని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి ఒక కారణం ఉంది. ఏమిటా కారణం అంటే, చంద్రబాబు నాయుడు ఆ రోజు కూడా ఆయన యొక్క విధానం privatization కి అనుకూలమే. కానీ ఆ రోజు ఎందుకు మారాడంటే మన యొక్క పోరాట ఫలితంగా ఇక్కడే ఇందా సోదరు మనమ్మ చెప్పింది, ఇక్కడే పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ జరిగింది. ఆ లాఠీ చార్జ్ జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి సరైనటువంటి గుణపాఠం చెప్పారు కాబట్టి విధి లేక మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు ఫలితంగా ఆ రోజు మనకు పదమూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మనకి ప్రిఫరెన్షియల్ షేర్స్ వచ్చాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర మనం ఆలో ఆలోచిస్తే ప్రతిదీ కూడా పోరాటం ద్వారా సాధించుకున్నాం తప్పిస్తే పోరాట ఫలితంగానే మనం నిలబడ్డ సంపద మనం కాదనేది మనం అర్థం చేసుకోవాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎనభై ఏడులో కట్టాలా లేకపోతే దాన్ని నిర్మాణం చేయాలనేది ఒక ఆలోచన వచ్చింది. దానికి వ్యతిరేకంగా పోరాడాం, కట్టించుకున్నాం. అలాగే బిఎఫ్ఆర్ పోరాటం చేసాం, దాన్ని నిలబెట్టుకున్నాం. ఇప్పుడు కూడా అదే విధమైన పోరాటం చేస్తా ఉన్నాం, రాజకీయాలు మారుస్తా ఉన్నాం. అయినా సరే ఈ నాయకులకు బుద్ధి రావడం లేదు. ఈ రాజకీయాల్ని మనం లెఫ్ట్ రాజకీయాల వైపు తిప్పుకుంటేనే ఈ ప్రజానీకానికి మేలు జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు వీళ్ళేదో తెలుగుదేశం వాళ్ళు కూడా ఏదో చేసేస్తారని అనుకుంటే చాలా పొరపాటు. కారణం ఏంటంటే నిన్న నిన్న ఎంపీ భరత్ గారు అలాగే ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు వచ్చారు. వారు ఏం చెప్తున్నారు, మేము ఫెయిల్ అయితే మీతో పోరాడతాం, మీతో పాటు పోరాడుతూ ఉంటాం, మేము మేము కానీ మాకు చేత కాకపోతే మేము రాజీనామాలు చేస్తా ఉన్నారు. అసలు చేత కాకపోవడం సమస్య ఎక్కడ వస్తుంది? నీ వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం అదే అలాగే jenasena పార్టీల యొక్క మద్దతుతో ఈరోజు కేంద్రంలో గవర్నమెంట్ ఉంది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అప్ప దగ్గర అప్ప మాట, బావ దగ్గర బావ మాట ఆడకండి. దయచేసి మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఈ స్టీల్ ప్లాంట్ ని నేను రక్షిస్తాను. ఎందుకని ఈ స్టీల్ ప్లాంట్ నాకు నా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పరిశ్రమ మెగా స్టీల్ ప్లాంట్ ఉంది. ఇది కాకపోతే ఈ రాష్ట్రం విభజిత రాష్ట్రంలో మాకు ఏమి వినే పరిస్థితులు లేదు అని చెప్పి నువ్వు చిత్తశుద్ధితో కానీ ప్రయత్నం చేస్తే ఈ స్టీల్ ప్లాంట్ రక్షణ అనేది కష్టం కాదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి నీకు ఆ యొక్క ఆలోచన ఉంటే ఈ స్టీల్ ప్లాంట్ రక్షణ అవి తీరుతుందని చెప్పి కూడా మేము మనం చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తున్నాను, వీరికి ఆ యొక్క ఆలోచన రావాలంటే ఏదైతే మనం రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి పోరాటాన్ని మనం గుర్తుంచుకొని ఆ పద్ధతిలో పోరాటాన్ని ఉధృతం చేసి తద్వారానే వీరి యొక్క ఆలోచనలు తీసుకురావాలి, పేదలు రక్షించాలనే ఆలోచన వచ్చేటట్టు మన పోరాటాన్ని పెద్ద ఎత్తున చేయాలి. ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా చేసి తీరుతాం, ఈ ప్లాంట్ రక్షించుకుంటామని ఒకే ఒక్క నినాదంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you comrades.
Ramarao గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఆదిలాబాద్ పార్టీ జోన్ కార్యదర్శి నరేంద్ర కుమార్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతాం.
visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు.